నమస్తే. Gayatri devotional by Kotikalapudi vlogs యొక్క netipanchaamgam వివరాలు. విశ్వావసూనామ సంవత్సరం, దక్షిణాయణం, వర్షరుతువు, తేదీ పద్నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు, ఆదివారం, భాద్రపద మాసం, కృష్ణపక్షం, అభిజిత్ muhurtham ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాలు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాలు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల నుండి ఒంటి గంట నలభై మూడు నిమిషాలు. వర్జ్యం మధ్యాహ్నం రెండు గంటల ఒక నిమిషం నుండి మూడు గంటల ముప్పై రెండు నిమిషాలు. tithi అష్టమి ఉదయం మూడు గంటల ఆరు నిమిషాలు సెప్టెంబర్ పదిహేను వరకు. గుళిక మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాల నుండి నాలుగు గంటల నలభై ఏడు నిమిషాలు. అమృతకాలం రాత్రి పదకొండు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఉదయం పన్నెండు గంటల నలభై నిమిషాలు సెప్టెంబర్ పదిహేను వరకు. ఇవి Gayatri devotional by Kotikalapudi vlogs యొక్క netipanchaamgam వివరాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.